మా ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు దివాళీపై అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. చూద్దాం మరి. అయితే దేశ రాజధాని అయిన ఢిల్లీ పట్టణంలో అనేక సంవత్సరాలుగా పటాకులపై నిషేధం కొనసాగుతున్న విషయం తెలిసిందే. ప్రతి సంవత్సరం దేశంలోని అన్ని నగరాలు పటాకులు కాల్చుకొని సంబరాలు చేసుకుంటే వాయు కాలుష్యం కారణంగా ఢిల్లీ ప్రజలు మాత్రం ఆ సంబరాలకు దూరంగా ఉంది. కాగా తాజాగా సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రజలకు శుభవార్తను అందించింది. దీపావళి పండుగను సురక్షితంగా, పర్యావరణ హానిని తగ్గిస్తూ జరుపుకునేందుకు సుప్రీంకోర్టు ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఆకుపచ్చ బాణసంచా కాల్చడానికి మోడరేట్ అనుమతులు అయితే ఇచ్చింది. కోర్టు నిర్ణయం ప్రకారం అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఎకో ఫ్రెండ్లీ బాణాసంచా కాల్చడానికి వీలుగా ఏర్పాటు చేయబడింది. దీపావళి రోజున ఉండగా దీపావళి రోజున కూడా ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు, అలాగే రాత్రి ఎనిమిది నుంచి పది గంటల వరకు బాణాసంచా బాణాసంచకు కోర్టు అనుమతించింది. అయితే సుప్రీంకోర్టు ప్రజలకు పర్యావరణంతో రాజీ పడకుండా మితంగా సమతుల్య విధానంలో బాణాసంచా వినియోగించమని సూచించింది. ఇందుకు ఎకో ఫ్రెండ్లీగా తయారు చేయబడ్డ క్యూఆర్ కోడ్లతో గుర్తింపు పొందిన ఉత్పత్తులను మాత్రమే విక్రయించేలా పోలీసు బృందాల ద్వారా ప్రత్యేక పర్యవేక్షణ ఏర్పాటు చేయాలని కోర్టు అయితే ఆదేశించింది. కోర్టు నిబంధనల ప్రకారం బయట నుంచి బాణాసంచా తీసుకురావడం ఖచ్చితంగా నిషేధించబడింది. అలాగే నకిలీ ఉత్పత్తులు దొరికిన సందర్భంలో లైసెన్స్ సస్పెండ్ చేయడానికి అధికారులకు ఆదేశాలు జారీ చేయబడ్డాయి. ఈ నిర్ణయం ద్వారా ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలోని కుటుంబాలు, చిన్నపిల్లలు సురక్షితంగా, శాంతియుతంగా దీపావళి పండుగ ఆస్వాదించగలరని అధికారులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే కోర్టు నిర్ణయంపై ఢిల్లీ సీఎం రేఖా గుప్తా హర్షం వ్యక్తం వ్యక్తం చేశారు. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.